ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు నాయుడు. ఎన్డీఏ తరపున సహద్ర ప్రాంతాలలో సీఎం చంద్రబాబు ప్రచారం. ఎన్నికల ప్రచారంలో చంద్రబాబుతో పాటు పాల్గొన్న కేంద్ర మంత్రి Manohar Lal Khattar, A P deputy speaker Raghurama, T D P ఎంపీలు.
పెమ్మసాని చంద్రశేఖర్ గారు, కేంద్ర మంత్రివర్యులు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తెలుగుదేశం పార్టీ పార్లమెంటు పార్టీ నాయకులు లావు కృష్ణదేవరాయ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. భారత్ మాతాకి. ఒక్కసారిగా మనందరం కూడా చేతులు పైకెత్తి నారా చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ పార్టీలో కీలకమైన నేత, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని హృదయపూర్వకంగా మనందరం కూడా స్వాగతం పలుకుదాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జగత్ ప్రకాష్ నడ్డా గారి ఆహ్వానం మేరకు ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఎన్డీఏ బహిరంగ సభలో ఢిల్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిపించడానికి ప్రియతమ నాయకులు, భారతదేశంలో అనేక సంవత్సరాల పాటు ఈ దేశాభివృద్ధి కోసం పనిచేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ యొక్క బహిరంగ సభకు రావడం జరిగింది. ఢిల్లీ భారతీయ జనతా పార్టీ నుంచి వారికి స్వాగతం పలుకుతూ ఉన్నారు.
మిత్రో, నాకు తెలుగు రాదు, నాకు కొంచెం కొంచెం తెలుగు వస్తుంది. సీఎం సార్, నేను ఢిల్లీలో మీకు స్వాగతం. మీరు తెలుగు ప్రజల హృదయాలు నివసిస్తున్నారు. So I would request you to inspire all these people from Andhra Pradesh and Telangana and all the South Indian states, to inspire them.